కొత్తగా పోలీస్ ఉద్యోగాలు సాధించి ట్రైనింగ్ పూర్తి చేసుకుని విధులకు హాజరైన కానిస్టేబుళ్లు అంకితభావంతో పనిచేయాలని ఎస్సై తాండ్ర నరేష్ సూచించారు. శనివారం స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణలో కొత్త కానిస్టేబుళ్లకు పెరేడ్ నిర్వహించి విధులపై ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాలకు నియమించిన కానిస్టేబుళ్లు ప్రజలతో మమేకమై గ్రామాలలోని సమస్యలను తెలుసుకోవాలని, గ్రామస్థాయిలో ఉద్యోగులు, రాజకీయ నాయకుల పూర్తి సమాచారం కలిగి ఉండాలని సూచించారు. పాత నేరస్తుల కదలికలను కనిపెట్టుకొని ఉండాలని అన్నారు. ప్రతి ఒక్కరూ అన్ని రకాల డ్యూటీలను తెలుసుకుని నైపుణ్యత కలిగి ఉండాలని సూచించారు. కొత్త సిబ్బంది రాకతో గన్నేరువరం పోలీస్ స్టేషన్ సిబ్బందితో కళకళలాడుతుంది అని, మండలంలో శాంతిభద్రతల పరిరక్షణ మరింత మెరుగుగా సాగుతుందని మండల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Left, right, left, right, left, right, left, left, right, left, left, right चलेगा पीछे। Left, right, left, right, left, right, left, left, right, left, right, left, right, left, left, दाएं चलेगा पीछे। Left, right, left, right, कदम छोड़। Red हम। रेड आगे बढ़ेगा बाएं। रेड विश्राम। ఒకసారి మీరు ఏం చేస్తారంటే, మనకి వర్టికల్ డ్యూటీస్ ఉన్నాయి కదా, అది మొత్తం ప్రింట్ ఇచ్చింది. మనకి ఇంతకుముందు వర్టికల్లో ఏ వర్టికల్ ఆఫీసర్ ఏం డ్యూటీ చేయాలని చెప్పి మనకు అప్పుడు ఎయిటీన్లో మొత్తం ఇచ్చారు కదా, అది మొత్తం ప్రింట్ ఇస్తే మనకి ఒక కాపీ ఇచ్చేస్తే వాళ్ళు చదువుకుంటారు. ఏ డ్యూటీలు ఏం చేయాలని ఒకసారి చూసుకుంటే దాన్ని బట్టి వాళ్ళు వర్క్ తెలుస్తుంది. ఓకేనా?
Shri Mallikarjuna traders, police station దగ్గర, గన్నేరువరం. మీ ఇంటికి కావలసిన అన్ని రకాల కలర్స్ మా వద్ద బిర్లా హోప్స్ పెయింట్స్ లభించును. UltraTech, Chettinad cement, Jindal steel, plumbing సామాను, అన్ని రకాల సామాన్లు హోల్సేల్ ధరల్లో అందిస్తున్నాం. మీ ఇంటికి కావలసిన అన్ని రకాల సామాన్ల కొరకు దూర ప్రాంతం వెళ్లకుండా మన గన్నేరువరంలోని శ్రీ మల్లికార్జున ట్రేడర్స్ కు విచ్చేయండి. మా address Shri Mallikarjuna traders, police station దగ్గర, గన్నేరువరం. వివరాలకు P Srinivas, phone number eight seven nine zero two seven four double two six. Shri Mallikarjuna traders.